హాయ్ అండి, welcome to Laxmikala world. Kolanupaka ఇక్కడ కాకతీయుల కళ నైపుణ్యం కనిపిస్తుంది.
శిథిలావస్థకు చేరిన మూడంతస్తుల మండపము చాలా బాగుంది.
చాలా చక్కనైన శిల్పాలు, మండపాలు, నందు 3-4 నందులు ఒక్క దగ్గరే ఉన్నాయి. శివలింగం అద్భుతంగా ఉంది. కోటిలింగం. ఇది చూసిన వారి జన్మ ధన్యం అండి. చాలా బాగుంది నందీశ్వరుడు. మేము వెళ్ళేసరికి టైం దాటిపోయింది. టెంపుల్ మూసేసిర్రు, 5 అవుతుంది. బయట ఉన్న శివలింగం నందులను దర్శనం చేసుకున్నాము. అద్భుతమైన గుడి అండి. మొత్తం శిథిలావస్థకు చేరింది. అన్ని నందులు చూడండి, మొత్తము అడ్డం పడేసి ఉన్నాయి. గుడి పిల్లర్స్ అన్నీ కూలిపోయి ఉన్నాయి. 3-4 టెంపుల్స్ ఉన్నాయి ఒక దగ్గరే. ఈ గుడి మాత్రం బాగుంది. ఈ టెంపుల్ మూసేసినారు. లోపల 3 ముఖంలా 4 ముఖంలో అర్థం కావట్లేదండి. శివలింగం ఉంది చూడండి. 3 అంతస్తుల చాలా బాగుంది. 3 అంతస్తులు ఉంది ఇది. ధ్వజస్తంభం విశాలమైన ప్లేస్లో ఉందండి టెంపుల్. మార్నింగ్ వెళ్తే మంచిగా దర్శనం అయ్యేది. మాకు అక్కడికి వెళ్ళేసరికి సాయంత్రం అయింది. కరెక్ట్గా మేము వెళ్ళే టైంకి మూసేసి వెళ్ళిపోయిండు. లోపల కనిపిస్తుంది చూడండి. త్రిముఖము, పాంపడగా 4 ముఖాలు ఉన్నట్టున్నాయండి శివలింగంకి.
ఇక్కడ ఆరు బయట కొలను ఉంది. కొలనులో శివలింగాలు ఉన్నాయి.
వాటర్ లేదు. ఆ నందీశ్వరం నుండి వాటర్ వస్తట్టుంది.
ఇప్పుడు వర్షాలు లెక్క రావట్లేవేమో.
ఆలయ గోపురం చాలా బాగుంది, అద్భుతంగా ఉందండి.
టెంపుల్ మాత్రం చాలా చాలా బాగుందండి కొలనుపాక. ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. మా వాళ్ళు దర్శనం చేసుకుంటున్నారు.
నందీశ్వరునికి కోరికలు విన్నపము చేసుకుంటున్నారు.
ఇంత అద్భుతమైన కట్టడాలను శిథిలావస్థకు చేరకుండా కాపాడుకోవాలి మనము. ఇదో ఇక్కడో టెంపుల్లో శివలింగము చాలా బాగుంది.
ఈ అద్భుతమైన పురాతన ఆలయాలను కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అండి.
శివయ్య దర్శనంతో జన్మ ధన్యమైందండి.
గుడి మీద గోడ మీద శేషశయపై శయనించిన విష్ణుమూర్తి చెక్కడాలు ఉన్నాయి.